Hi friends, welcome to my channel. Prabhas fans ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మూవీ రాజాసాబ్. ఈ మూవీ ఇప్పటికే రిలీజ్ అయిపోవాలి, ఏప్రిల్ నెలలో అయితే రిలీజ్ అవ్వాలి. కానీ కొన్ని కారణాల వల్ల డిలే అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ రోజు అయితే రాజాసాబ్ నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే రాజాసాబ్ మూవీ రిలీజ్ డేట్ను ప్రకటిస్తూ మూవీ టీం అయితే ఒక సరికొత్త పోస్టర్ని అయితే ఈరోజు విడుదల చేసింది. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఈ మూవీకి పీపుల్స్ మీడియా వారు నిర్మిస్తున్నారు. ఫస్ట్ టైం రెబల్ స్టార్ ప్రభాస్ గారు ఒక హర్రర్ జోనల్ మూవీలో నటిస్తున్నారనమాట. సో ఇప్పటికే వచ్చిన పోస్టర్ని ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంతో ఈ రాజాసాబ్ మూవీ కోసం అయితే ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో వెయిట్ చేస్తున్నారనమాట. మారుతి గారు ప్రభాస్ గారిని సరికొత్త కోణంలో చూపించిపోతున్నారు ఈ మూవీలో. సో ఇక ఈ మూవీ రిలీజ్ డేట్ను ప్రకటిస్తూ ఈ రోజు అయితే పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఇక రాజాసాబ్ మూవీ డిసెంబర్ 5న రిలీజ్ చేస్తున్నట్టు ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. దాంతో ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కొంచెం ఖుషి అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరమే రాజాసాబ్ మూవీ రాబోతుందని ఫ్యాన్స్ అందరూ ఖుషి అవుతున్నారు. ఇక ఈ రాజాసాబ్ మూవీలో ప్రభాస్తో పాటు నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, అలాగే సంజయ్ దత్ పెద్ద తారాగణం నటిస్తున్నారు. అలాగే ఈ మూవీకి ఎస్ తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. సో ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట చాలామంది. మీరు వెయిట్ చేస్తున్నారో లేదా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
లైక్ చేసి షేర్ చేయండి. Thank you.